Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ఈరోజు నీ యవ్వనమును బట్టి అంటున్నారు ఇక్కడ పౌలు గారు. అంటే యవ్వనస్తులుగా ఉన్న బిడ్డలేంటి, స్త్రీలేంటి, పురుషులేంటి, ఎవరైనా సరే, మధ్య వయస్కులేంటి, ఎవరైనా సరే మనల్ని చిన్న చూపు చూడకుండా ఉండాలి అంటే మన యొక్క మాటలు, ప్రవర్తన, ప్రేమ విషయంలో ఏంటి, విశ్వాసం విషయంలో ఏంటి, మన పవిత్రత విషయంలో ఏంటి, విశ్వాసుల కంట మాదిరిగా ఉండాలని పౌలు గారు చెప్తున్నారు దేవుని ఆత్మతో నింపబడి. అవునండి, ఈరోజు చిన్న చూపు చూస్తున్నారు, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు, మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు, అందరూ లోకుగా చూస్తున్నారు. ఇలా ఇటువంటి మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి. మన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాము. కానీ ఎందుకు ఈ పరిస్థితులు వచ్చాయి మనం ఒకసారి గ్రహించుకోవాలి. ఎందుకు మనల్ని ఎదుటివాళ్ళు చిన్న చూపు చూస్తున్నారు? ఎందుకు సమాజంలో మహిమ ఉండడం లేదు, గౌరవం ఉండడం లేదు, ఘనత ఉండడం లేదు? ఎందుకు మనం ఆలోచించాలి. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వినని ఎడలా నువ్వు గొప్ప దేవునితో ఆశీర్వదించబడతావని దేవుడు చెప్తున్నాడు. మరి దేవుడు ఏమంటున్నాడంటే, నేను పరిశుద్ధుడును గనక నీవు కూడా పరిశుద్ధంగా, మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి అంటున్నాడు. అంటే మన క్రియలు దేవుని మహిమపరిచే విధంగా ఉండాలి. దేవుడు మన మంచి కోసమే చెప్తాడండి. మన మంచి గురించే, మనం బాగుండాలి, మనము గొప్పగా ఉండాలి, ఆయన నమ్మిన బిడ్డలు గొప్ప స్థితిలో ఉండాలి, గొప్ప మహిమను పొందుకోవాలి, ఘనతను పొందుకోవాలి, పేరు ప్రఖ్యాతులు గాంచాలి, మంచి పేరు సంపాదించుకోవాలని దేవుడు కోరుకుంటాడు. మనం కూడా కోరుకోమండి, తల్లిదండ్రులుగా మన బిడ్డలు గొప్ప స్థితిలో ఉండాలి, గొప్పగా వాళ్ళు మంచి మంచి స్థితిలో ఉండి ఆశీర్వదించబడాలి. ఇలా ఎన్నో ఆశలు పెట్టుకుంటాం కదా. దేవుడు కూడా అంతే. తండ్రి తన కుమారుణ్ణి ఆదరించినట్లుగా, తన కుమార్తెను ఆదరించినట్లుగా దేవుడు మనల్ని ఆదరిస్తాడు. కాబట్టి అవన్నీ మనం పొందుకోవాలంటే మన క్రియలు దేవుని మహింపరిచే విధంగా ఉండాలి. మన మాటలో అపవిత్రత ఉండకూడదు, మన క్రియల్లో అపవిత్రత ఉండకూడదు, ప్రేమలో అపవిత్రత ఉండకూడదు. పవిత్రమైన ప్రేమగా ఉండాలి. యేసయ్య మనల్ని ఎంతగా ప్రేమించాడు, తండ్రి చిత్తానికి లోబడ్డాడు, మనల్ని ప్రేమించాడు కాబట్టే ఆయన తను తాను బలిగా అప్పగించుకున్నారు. యేసయ్య రక్తం ద్వారాగా మన పాపాలని యేసయ్య కడిగేశారు. కాబట్టి మనం యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. యేసయ్య మాటలో ప్రేమ ఉంటుంది, యేసయ్య ప్రవర్తన పవిత్రంగా ఉంటుంది.
ఆయన ఎంతో విశ్వాసంగా దేవుని చిత్తానికి లోబడే వ్యక్తిగా యేసయ్య ఉన్నారు. కాబట్టి యేసయ్య మార్గంలో మనం నడుచుకుని మనం పరిశుద్ధత కలిగి ఉండాలి. మన క్రియలు దేవుని మహింపరిచే విధంగా ఉండాలి. దేవుడు మన ద్వారాగా మహింపరచబడుతున్నప్పుడు దేవుడు మనకి గొప్ప కీర్తిని, ఘనతని ఇచ్చి దీవించి ఆశీర్వదించి నడిపిస్తారు. ప్రేమ కలిగిన తండ్రి మన మంచి కోసమే అన్నీ చెప్తారు. అవి మనం దేవుని మాట విని అవి మనం పాటిస్తే మనం ఎంతో బాగుంటాం, సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. నమ్మకం కలిగి ఉండాలన్నమాట. ఈ రోజున మన ప్రవర్తన బట్టి, మన మాటలను బట్టి చూడండి, ఎదుటి వాళ్ళు దేవుని నామాన్ని అవమానపరిచేలా ఉండకూడదు. ఈరోజు వీళ్ళు చర్చీలకు వెళతారు, వీళ్ళు మందిరాలకు వెళ్తారు, వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు, వీళ్ళ ప్రవర్తన సరిగా ఉండదు, వీళ్ళు నమ్మకస్తులు కాదు, అపనమ్మకస్తులు, మాట మీద నిలబడరు. ఇటువంటి మాటలు మనం తెచ్చుకునే వాళ్ళంగా మనల్ని ఎదుటి వాళ్ళు చిన్న చూపు చూసే విధంగా ఉండకూడదని పౌలు గారు దేవుని ఆత్మతో నింపబడి చెప్తున్నారు. దేవుని మాటలు ఇవి. ఇలా పరిశుద్ధత అంటే ఏంటంటే ఇవన్నీ కూడా మనం పాటించాలి. మనం అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా మంచి ప్రవర్తన కలిగి ఉండాలన్నమాట. మరి విన్నారు కదా, ఇలా ఉండి ఇలా మన క్రియలు దేవుని మహింపరిచే విధంగా ఉన్నప్పుడు దేవుని మెండైన ఆశీర్వాదాలు పొందుకుంటాము. అటు కృప ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డకు దేవుడు దయచేసి, దేవుడు ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి ఆయన మెండైన మేలులతో నింపి ప్రతి హృదయాలకు నెమ్మది, శాంతి, సమాధానమును ఇచ్చి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. గాడ్.